వైయస్సార్సీపి ఎమ్మెల్యే అభ్యర్థి కడుబండి నామినేషన్కు వేల సంఖ్యలో తరలి వచ్చిన నియోజకవర్గ ప్రజలు. వివరాల్లోకి వెళ్తే కొత్తవలస మండల కేంద్రంలో అడ్డుపాలెం రాయల్ సిటీ నుంచి శృంగవరపుకోట దేవి గుడి వరకు వేల బైకులతో, వందల కార్లతో, బాణాసంచాలతో, కాంగో డంపులతో, డీజేలతో, పులివేషాలతో, అడుగడుగునా పూల వర్షాలతో కురిపిస్తూ వైయస్సార్సీపి ఎమ్మెల్యే అభ్యర్థి కడుబండి శ్రీనివాసరావుకు ర్యాలీలో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం దేవి గుడి దగ్గర అమ్మవారిని దర్శించుకుని నామినేషన్ పేపర్ల మీద సంతకం చేశారు. అనంతరం శృంగవరపుకోట జంక్షన్లో ప్రసంగించారు. ఈ క్రమంలో భాగంగానే స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఆర్ఓకి నామినేషన్ పేపర్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కుంభా హరిబాబు, రాష్ట్ర Koppala Velama corporation chairman Nekkala Naidubabu, DCCB chairman Vechalapu Chinnaramunaidu, మాజీ ఎమ్మెల్యే శోభా హైమావతి, గిరిజన corporation chairman Swathirani, MPP Neelamsetti Gopamma, PACS అధ్యక్షులు గొర్రపల్లి శివ, ఎంపీపీ గేదెల శ్రీనివాసరావు, జడ్పీటీసీ నెక్కల శ్రీదేవి, తూర్పాటి వరలక్ష్మి, గొర్రె సరయు, మండల పార్టీ అధ్యక్షులు ఒబ్బిన నాయుడు, గొర్రె రవికుమార్, నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, కార్యకర్తలు, కార్పొరేషన్ డైరెక్టర్లు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర అలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అప్పుల మంటలు బతుకులు కాలే బడుగుల ఘోషలు ఆగాలంటే, డ్వాక్రా పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. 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 పింఛన్ జీవుల జీవితమే సుఖ శాంతికి నిలయం కావాలంటే, రుణ బాధలు కనరాని రోజులు జనకానుకగా ఇవ్వాలంటే, ఎచట చూసిన ఆంధ్రావని ఒక పచ్చని స్వర్గం అవ్వాలంటే, అలనాటి కృష్ణా గోదావరి కలంగలలు వినిపించాలంటే, ఆంధ్ర మళ్ళీ పూర్వంలాగా అన్నపూర్ణగా వెలగాలంటే, రైతుల కళ్ళలో పసిడి పంటల బంగారు కాంతులు మెరవాలంటే రావాలి జగన్.
యుద్ధానికి సిద్ధమా సాయిరా అంటే సాయి సాయి యుద్ధం చేయడానికి సిద్ధం సిద్ధం అనేటటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. తమ్ముడు కొంచెం ముందుకు తీసుకువెళ్ళాలి.
రాయలసీమ.
ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్తుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. ఫ్యాను జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెల దిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డా మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న, అమ్మలకు ఆసరాయే మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న. రాయలసీమ.
ఈరోజు మా శృంగవరపుకోట నియోజకవర్గంలో రేపు 2024 మే 13 జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వాదంతో రెండోసారి శృంగవరపుకోట నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయటానికి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాతో పాటు ప్రత్యేకంగా విచ్చేసిన పెద్దలు గౌరవ ఎమ్మెల్సీ, అదేవిధంగా శృంగవరపుకోటకి 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా సేవలు అందించిన శ్రీ కుంభా రవిబాబు గారు, మరొక ప్రత్యేక అతిథి శ్రీమతి శోభా హైమవతి గారు, శృంగవరపుకోటకి ఈ నియోజకవర్గానికి తను 5 సంవత్సరాలు సేవలు అందించిన మేడం గారు, వీరితో పాటు మా DCCB chairman గారు చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర కొప్పలవలమ చైర్మన్ గారు శ్రీ నెక్కల నాయుడు బాబు గారు, అదేవిధంగా ప్రత్యేకంగా ఎస్కోట్ నుంచి మాకు మొన్ననే మా జగనన్న ముఖ్యమంత్రి కావాలని తన వంతు తను కష్టపడతానని వచ్చిన డాక్టర్ వరలక్ష్మి గారు, మిగతా పెద్దలు, నియోజకవర్గం నుంచి వచ్చిన అందరూ జడ్పీటీసీలు, ఎంపీపీలు, వైసీపీ నాయకులు, మా లాయర్ గారు, మా ఎంపీటీసీ గారు దుర్గాప్రసాద్ గారు, ముఖ్యంగా వీరితో పాటు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి కావాలని ఇంత మండు టెండలో వేలాది సంఖ్యలో ఈ నామినేషన్ కార్యక్రమానికి తరలి వచ్చారు. అయితే ఇలాంటి ఎండలో ఇన్ని వేల మంది ఎందుకు వచ్చారు అంటే మా శృంగవరపుకోట నియోజకవర్గంలో మా ప్రజలందరూ కూడా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాతే మా జీవితాల్లో వెలుగు చూసామని సుమారుగా 90% కని విని ఎరిగిన రీతిలో ప్రతి కుటుంబానికి మేలు జరిగింది. ఎన్నో ప్రభుత్వాలను చూశారు ప్రజలు. వాస్తవానికి రాజకీయంలో ఉన్న నాలాంటి వాళ్ళకి, మన రవిబాబు గారు, హైమావతి గారు లాంటి వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు, మాకే ఆశ్చర్యంగా ఉంది. అంటే ప్రతి 5 ఏళ్ళకి ఎలక్షన్స్ వస్తాయి, రాజకీయ పార్టీలు చాలా చెప్తాయి. చెప్పిన తర్వాత ఎన్నికల అధికారం వచ్చిన తర్వాత అందులో కొంతమంది ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు కొన్ని పనులు చేయగలుగుతారు. నెరవేర్చిన విధానం ఈరోజు అవినీతి రహిత పరిపాలన అందించాలని ఉపన్యాసాలు ఇవ్వడము సులభమే, కానీ అది చేసి చూపించడం అనేది ఈ భారతదేశ చరిత్రలో ఎవ్వరూ చేయలేకపోయారు. అలాగా మీకు అందరికీ తెలుసు, బిల్ గేట్లని అక్కడ పెద్ద పెద్ద వెస్ట్రన్ కంట్రీస్ నుంచి బాగా డబ్బులు సంపాదించి పాపం సేవ చేద్దామని వస్తారు. అదే వాళ్ళందరూ సేవ చేద్దామని ఎంత డబ్బు ఖర్చు పెట్టినా అందులో కిందకు పేదోడికి చేరేటప్పటికి చాలా తక్కువ వెళ్తుంది. ఒక సామెత కూడా ఉన్నది, ఢిల్లీలో 100 రూపాయల నోటు పంపిస్తే ఈ భారతదేశ పౌరుడు పేదోడికి వెళ్ళేటప్పుడు 10 రూపాయల నోటు కింద మారిపోద్దట. అంతే, ఈ 90 రూపాయలు వ్యవస్థ తినేస్తుంటుంది. సో వ్యవస్థలో మార్పు, విధానాల్లో మార్పు అని టీవీల్లోని పేపర్లో చూస్తాం, ఉపన్యాసాల్లో వింటాం. కానీ వ్యవస్థలో మార్పు, విధానాల్లో మార్పు చేసి చూపించింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు 3000 రూపాయల పెన్షన్ అంటే 3000 రూపాయల పెన్షన్ ఒక్క రూపాయి తగ్గకుండా ఇంటికి వెళ్తుంది. అది 1వ తారీఖు కల్లా ఇంటికి వెళ్తుంది. మిగతా పథకాలన్నీ కూడా గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ, ఎమ్మెల్యేలందరినీ పంపించినప్పుడు ఆ రోజు అర్థమైంది ఇంత అద్భుతమైన పరిపాలన జగన్ గారు ఇచ్చారని. సో ఇదంతా చూసిన ప్రజలు మళ్ళీ మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి కావాలనే తాపత్రయంతోనే ఇంత ఎండల్లో కూడా మాతో పాటు పరిగెత్తుకుని వచ్చారు. ఈరోజు తెలుగుదేశం నాయకులు వచ్చి మళ్ళీ ఎలక్షన్స్ వచ్చాయి కదని ప్రజలకి ఏం చేస్తాము అనేది చెప్పలేకపోతున్నారు. 24 గంటలు జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఎమ్మెల్యే అభ్యర్థుల మీద మాత్రమే మాట్లాడుతూ ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటి? మీరు ప్రజలకు ఏం చేస్తావు, ఏం చెప్పినా ప్రజలు నమ్మరు. అందుకని ముఖ్యమంత్రిని పోటీ చేసే ఎమ్మెల్యేలు వీళ్ళు మంచోళ్ళు కాదు అని చెప్పడం.
నువ్వేం చేస్తావు చంద్రబాబు నాయుడు, లోకేష్, మీ ఎమ్మెల్యే గారు మీరేం చేస్తారు అని వాళ్ళు తెలుగుదేశం తరఫున పోటీ చేసే ఎమ్మెల్యేలు వాళ్ళు చెప్పుకోగలగాల. ఇక్కడైతే ఆ పరిస్థితి కూడా లేదు. 10 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఆవిడ కోళ్ళ లలిత కుమార్ గారు చేశారు. ఏం చేశారు అసలు? ఆమె ఏం అభివృద్ధి చేశారు? ఈరోజు ప్రతి ఒక్క కుటుంబానికి 5 సంవత్సరాలు మంచి చేయగలిగాం. ఈరోజు కాలేజీలు, స్కూల్స్, హాస్పిటల్స్ మొత్తం అన్నీ కూడా డెవలప్ చేయగలిగాం. ఈరోజు ప్రతి ఒక్క కుటుంబం దగ్గరికి ఎమ్మెల్యే వెళ్ళటం అంటే ఏంటంటే, ఎన్నికల ముందు చెప్పారు ఒక మాట, ప్రజల వద్దకే పరిపాలన, ఇంటి వద్దకే ప్రభుత్వం అని. అంటే ప్రతి ఇంటికి ఒక కుటుంబం వాళ్ళ అవసరాలకి ప్రభుత్వం ఆ ఇంటి దగ్గర రావాలి తప్పితే వాళ్ళు ప్రభుత్వం చుట్టూ తిరగక్కర్లేదని చెప్పి ఆ రోజు ఏమైతే చెప్పారో అవన్నీ చేసి చూపించడంతో వాళ్ళ జీవితకాలం ఎవరు ఊహించలే ఎమ్మెల్యే ఇంటికి వస్తాడని. అది కూడా ఏంటి, అందరికీ పథకాలు వస్తున్నా కూడా ఒక ఐదుగురుకో, 100లో ఒక ఇద్దరికో ముగ్గురికో ఐదుగురికో పథకాలు అందకపోతే అలాంటి వాళ్ళని ఎతికి వాళ్ళ పేర్లు రాసుకొని పంపించారు జగన్మోహన్ రెడ్డి గారు. సో అది ప్రజలందరికీ గుర్తుంది. ఇక్కడ నేను ఈరోజు ఎలక్షన్కి నామినేషన్ వేయడానికి వస్తే వాళ్ళందరూ నాతో పాటు వచ్చారు. మా ఎమ్మెల్యే మా దగ్గరకు వచ్చాడు, మా కష్టకాలు తెలుసుకున్నాడు. ఇది ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏవేవో కల్లి బొల్లి మాటలు చెప్పి ఇప్పుడు ఎలక్షన్ చేయాలా. సో ఈరోజు అయితే శృంగవరపుకోట నియోజకవర్గ ప్రజలు పర్టికులర్గా జగనన్నని 10 కాలాల పాటు ముఖ్యమంత్రి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఇప్పుడు నాతో పాటు మా ప్రజలే కాదు, చూడండి నా పక్కన లెఫ్ట్ రైట్ ఎవరున్నారో, ఈ నియోజకవర్గం సేవలు అందించిన ఎమ్మెల్యేలు, ఈ నియోజకవర్గం మీద ప్రేమతో ఈ ప్రజలందరూ బాగుండాలంటే మా శ్రీనివాసుని గెలిపించాలని చెప్పి వారు కూడా వచ్చారు. సో ఈ నియోజకవర్గంలో ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఉన్నది. అందుకే రేపు భారీ ఎత్తున గెలుస్తామని మీకు అందరికీ తెలియజేస్తాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.